అన్నిటికి కాదు, సన్నం వడ్లు మాత్రమే ఇస్తామని చెప్తారు. మరి ఆ రోజు ఓట్ల కొరకు సన్నం వడ్లు పండించేటోళ్ళే మాకు ఓట్లు వేయాలా, దొడ్డు వండు వడ్లు వడ్డించేటోళ్ళు మాత్రం మాకు ఓట్లు వేయద్దని ఒక మాట అంటే సరిపోతుండే కదా. ఆ రోజు ఏమంటారు, రాష్ట్రంలో పండే వడ్లన్నిటికీ మేము ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు. మరి అటువంటిప్పుడు నేను మేము అర్థం చేసుకోగలుగుతాం, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవచ్చు, మీకు ఇవ్వాలన్న ఆలోచన ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి మీకు మద్దతు ఇవ్వకపోవచ్చు. దానికి ఇంకేదన్నా ఆలోచన ఉంటే, దానికి ఏదన్నా మార్గం ఉంటే ఈ సభ ద్వారా ఆలోచిస్తే, అన్నా నేను ఎవరిని కూడా ఏమంటలేనన్నా, మీరు చెప్పిన గొప్ప అన్నా, మీ మీరు మాట్లాడిన మంచి మాటలు కూడా చెప్తున్నా కదన్నా. Sir speaker sir speaker sir speaker sir నేను ఎవరిని ఏమంటలేను, మీరు మాట్లాడిన మంచి మాటలు చెప్తున్నా, మీ ముఖ్యమంత్రి గారి గురించి గొప్పగా చెప్తే గొప్పగా చెప్తున్నా. సార్ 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 ప్లీజ్ మీరు సార్.
ఒక్క నిమిషం శంకర్ గారు, ఒక్క నిమిషం మినిస్టర్ గారు మాట్లాడు.
ఇప్పటిదాకా శంకరన్న గారు చాలా విషయాలు చెప్పిండ్రు. పది సంవత్సరాల కాలంలో ఎన్నో వస్తువులకు ధరలు పెరిగినాయి. గత పది సంవత్సరాల క్రితం ఇచ్చిన రెండు వందల పెన్షన్ ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, అదేవిధంగా ఇతరులకు, ఎక్కడ కూడా పెంచలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది బడ్జెట్ మేనిఫెస్టోలో అరవై సంవత్సరాలు నిండిన రైతులందరికీ కూడా మేము పెన్షన్స్ ఇస్తామని చెప్పారు. ఆ ఎన్నికలలో గెలిచిర్రు. మళ్ళా అక్షింతలు ఇస్తే చాలా అనుకున్నారో ఏమో, మరి అక్షింతలు పంచారు సార్, అదేమైందో ఏమో ఎనిమిది సీట్లు ఇచ్చారు. మరి మొన్న ఇచ్చినటువంటి బడ్జెట్లో మీరు ఏమి ఇవ్వలేదని ప్రశ్నిస్తే, మీరు తెలంగాణ బిడ్డగా ఇక్కడ గొంతు నిప్పించ ఇప్పాలంటే మీరు ఎంతసేపు సెంట్రల్కి మద్దతుగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ నుంచి మనం ఆశిస్తూ ఉన్నాం, సెంట్రల్ గవర్నమెంట్ మనకు రావాల్సినటువంటి వాటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని. దాన్ని మీరు మాట్లాడకుండా మమ్మల్ని పదే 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 నిందిస్తూ ఉన్నారు. అదే కాకుండా గ్రామ పంచాయతీలకు కూడా డిసెంబర్ నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను కూడా రిలీజ్ చేయడం జరిగింది సార్. కాబట్టి మీరు కేంద్రంలో ఉన్నారు, నల్ల చట్టాలు లాంటి చట్టాలు చేయకుండా రైతులను ముంచకుండా రైతులు పండించేటువంటి పంటకు మద్దతు ధర చట్టాన్ని తీసుకురండి, దాన్ని డిమాండ్ చేయండి. అదేవిధంగా విభజన చట్టంలో పెట్టినటువంటి ఏవైతే ఉన్నాయో ఒక పక్షాన్ని ఇచ్చిర్రు, ఈ పక్షాన కూడా ఇవ్వండి అనే మనం తీర్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ పక్షా నుండి మాట్లాడాలని మా సోదరుని కోరుతా ఉన్నాను సార్.
అధ్యక్ష, నేను ఎవరిని కూడా ఎక్కడ మంచి మీ ప్రభుత్వం చేస్తే తప్పకుండా నేను మంచిగానే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నేను ఎవరిని కించపరిచే విధంగా కూడా మాట్లాడ. దయచేసి కొత్తగా వచ్చినటువంటి సభ్యుని కాబట్టి కొంత సహకరించమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మా అక్క మాట్లాడింది అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది ఏమిచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎటువైందని అంటారు.
రైల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అనేది అక్కడ ప్రారంభమైంది. అసలు ఒకటి అర్థమైతే లేదు, అక్కడ రైల్ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో రైల్వే కోచ్లు తయారు చేస్తారు, మిగతా రైలు ఇంజన్లు తయారు చేస్తారు, విడిభాగాలు తయారు చేస్తారు. ఇవన్నీ తయారు చేసే ఆర్ఎంఈ ప్లాంట్ వచ్చిందనంటే లేదు లేదు మాకు ఇదెందుకు, మీరు కోచ్ ఫ్యాక్టరీ అన్నారు కదా అంటే ఒక కోచ్ కోచ్లే తయారు చేయాల. ఆ రియల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లులో పెట్టిన దాని ప్రకారం అక్కడ ఆర్ఎంయు యూనిట్ ప్రారంభించింది. దాంట్లో అన్నీ కూడా ఉత్పత్తులు అవుతాయి. ఇంకొకటి ట్రైబల్ యూనివర్సిటీ, మొన్ననే అక్క కూడా ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ అయింది. అక్కడ టెంపరీ క్యాంప్ కూడా మొన్న ప్రారంభోత్సవం చేసినారు. అక్క ఉండే ఆ ప్రారంభోత్సవం నేను ఒక ఫోటో తీసిన, ఆ ఫోటో తీసిన అక్క కూడా దాంట్లో ఉండే. ఇంకా దాంట్లో ఒకటి అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై ఎకరాల భూమి ఇవ్వాలి, ఆ మాట ఎక్కడ చెప్పరు. రాష్ట్ర ప్రభుత్వం తప్పిదాలు మాత్రం ఒక్క మాట చెప్పరు. మీరు నూట యాభై ఎకరాలు వెంటనే ఇచ్చే ప్రయత్నం చేయండి అక్క. అవన్నీ కూడా అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన తప్పకుండా మనమంతా కలిసిపోదామక్క. ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడ అవసరం ఉన్నా ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఎక్కడ నుంచి ఏ రూపాయి వచ్చే అవకాశం ఉన్నా తప్పకుండా పూర్తిగా మనమంతా కలిసి పనిచేద్దాం. ఇంకొక గొప్ప ఆశ చెప్పిన అధ్యక్ష, రైతులకు అన్ని పంటలకు బీమా పథకంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తామని. నిజంగా ఇది చాలా మంచి పథకం. ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రైతు తన ప్రీమియం కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు అధ్యక్ష. నేను ఎందుకంటే ఈ ఫసల్ బీమా గురించి కొంత పోరాటం చేసినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా. ప్రభుత్వం ఒక పక్క ఫసల్ బీమా అమలు చేస్తామంటది, కానీ ఇది జూలై అయిపోతుంది, ఆగస్టులో అడుగు పెడతాం. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల తరపున మేము ప్రీమియం కడతామని చెప్తున్నారు తప్పితే మేము కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఆ ఒక్క గొప్ప పథకంలో మేము భాగస్వామ్యం అవుతున్నాం అవుతామని చెప్తున్నారు. కానీ ఎట్లా అమలు చేస్తారు, టెండర్లు ఎప్పుడు పెడతారు, ఎవరిని పిలుస్తారు, ఏ ఏ పంటలకు ప్రీమియం కడతారు, ఇప్పటిదాకా దాని మీద క్లారిటీ లేదు. అదేవిధంగా అధ్యక్ష, ఉపాధి హామీ గురించి దయచేసి దీని మీద చాలా సీరియస్గా సభ్యులంతా కూడా ఆలోచించాలి. ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం జరగాల, లేకుంటే